రిని సమన్వయం చేసుకోవాలి రేపు నేనే ఉండి చేస్తే దామోదర్ రాజనరసింహ గారు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి వడ్డించేవాడు వాళ్ళోడే వాళ్ళకే ఎక్కువ వడ్డించిందనే చెడ్డ పేరు వస్తుంది అట్లా కాకుండా మా న్యాయమైన హక్కు ఎవరిచ్చినా మాకు తప్పకుండా ఇస్తారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టు అని వారు సూచన చేశారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టి దామన్నను కో చైర్మన్గా పెట్టి పొన్నం ప్రభాకర్ గారిని సీతక్కను అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని అందరినీ కమిటీలో వేసి మల్లు రవి గారిని కూడా ఈ కమిటీలో పెట్టి ఆరుసార్లు సమావేశం చేసిన తర్వాత ఇది ఏడు మంది న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జిమెంటు పరిపాలన పరంగా మనం ఎంత విశ్లేషించినా న్యాయపరంగా కూడా దీన్ని విశ్లేషించాలి భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు మళ్ళీ రాకూడదు దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి శాశ్వత పరిష్కారం చూపించాలంటే వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి వారు సూచన చేశారు వన్ మ్యాన్ కమిషన్ విషయంలో కూడా చాలా రకాలుగా ఆలోచన చేసిన వీళ్ళని ఇద్దామా వాళ్ళని అనేస్తామా అని వేసినా ఏదో ఒక అనుమానమో ఏదైనా అంశాలలో ఏదైనా ఆపాదిస్తే అది ఇబ్బందికరం అవుతుందని షమీమ్ అక్తర్ అత్యంత నిజాయితీపరుడు పరుడు ఈ వర్గాల ఏ వర్గాన్ని కూడా ఏ వైపు తీసుకోవాల్సిన అవసరం లేనివాడు అతని హైకోర్టు జడ్జిగా రిటైర్ అయితే వారిని వన్ మ్యాన్ కమిషన్ జుడిషియల్ కమిషన్ జడ్జిగా వారిని నియమించి యాభై తొమ్మిది ఉపకులాలను ఏ రకంగా వర్గీకరించాలి రోస్టర్ విధానం ఎట్లా ఉండాలి ఏందని చాలా లోత విశ్లేషించి యాభై తొమ్మిది కులాలకైనా నూట తొంభై తొమ్మిది పేజీల ఒక విశ్లేషణ మొత్తం ఇచ్చింది ఒక్కొక్క సామాజిక వర్గము ఇప్పటి వరకు ఒక డాక్టర్ కానీ ఒక చిన్న గ్రాడ్యుయేట్ అయిన కానికు ఉన్నాయి ఓ చిన్న డాక్టరో లేకపోతే ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఉద్యోగం రాని వర్గాలు చాలా ఉన్నాయి వాటి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విశ్లేషించుకుంటూ నూట తొంభై తొమ్మిది పేజీల ఒక నివేదిక తయారు చేస్తూ ఈరోజు ఎస్సీ పదిహేను శాతం రిజర్వేషన్లను గ్రూప్ వన్కు ఒక శాతము గ్రూప్ టూకి తొమ్మిది శాతం గ్రూప్ త్రీకి ఐదు శాతం ఏ గ్రూప్లలో ఎవరెవరు ఉండాలనో కూడా విశ్లేషించాను ఈరోజు మా సోదరులు మా లక్ష్మణ్ తొమ్మిది అంటున్నాడు తొమ్మిది కాదు పావు పది మీకే ఇచ్చింది ఎందుకంటే అతి తక్కువ జనాభా ఉన్నవాళ్ళు ఎన్నడూ ఏ అభివృద్ధి ఫలాలు ఆశించని వాళ్ళని గ్రూప్ వన్లో పెట్టినాం తర్వాత మాడరేట్గా కొంచెం పర్వాలేదు అనుకున్న వాళ్ళని గ్రూప్ టూలో పెట్టుకున్నాం సిగ్నిఫికెంట్గా బెనిఫిట్ అంటే కొంచెం మెరుగైన ఫలితాలను సాధించుకున్న వాళ్ళని గ్రూప్ త్రీలో పెట్టుకున్నాం సో గ్రూప్ వన్ అండ్ గ్రూప్ టూలో ఉన్నది మొత్తం మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు వాళ్ళకు సంబంధించి పావుదో పది శాతం రిజర్వేషన్ ఈరోజు మీకు అందుబాటులోకి వచ్చింది ఇది ఎవరికి వ్యతిరేకం కాదు మీకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దే ప్రయత్నం ఇది ఈ సరిదిద్దే ప్రయత్నం చట్టపరంగా న్యాయపరంగా సుప్రీంకోర్టు నుంచి మొదలు పెడితే వన్ మ్యాన్ కమిషన్ వరకు మీ పట్ల సానుభూతితో ఉండడం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల చేయాలన్న ఆలోచన ఉండడం దాన్ని వేగంగా నేను ఉన్న కాబట్టి మీకు అమలు చేసిన ఇవాళ ఇవాళ జిల్లాల ఇవాళ జిల్లాలో మొదటి నుంచే నేను జడ్పీటీసీ కావచ్చు ఎమ్మెల్సీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు ఇవాళ ముఖ్యమంత్రి కావచ్చు ఏ స్థాయిలో నేను రాజకీయాలలో చిన్నది పెద్దది ఏ పదవైనా ఉండని మాదిగోల పిల్లలు న్యాయంబడే తిరిగి ఎన్నికల ప్రచారం నేను ముందు నుంచి చెప్పిన ఇప్పుడు కాదు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అసెంబ్లీలో తీర్మానం పెట్టండి ఈ ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనుకూలంగా ఉన్నది అని కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపించండి అని సావధాన తీర్మానాన్ని ప్రవేశపెడితే ఆనాటి ముఖ్యమంత్రి గారు నన్ను మిత్రుడు సంపత్ కుమార్ని శానరావు వెంకటవీరయ్య సభలో నుంచి బహిష్కరించుడు మేం పెట్టిన తీర్మానమే విధి పరిస్థితిలో సభ ఏకగ్రీవంగా ఆమోదించాల్సిన పరిస్థితి వచ్చింది ఆనాడు అఖిలపక్షాన్ని తీసుకెళ్తా అని మళ్ళీ ఎన్నడూ తీసుకెళ్ళండి సరే మీరు కొంతకాలం ఓపికగా చూసిరు అవకాశం ఇచ్చిండ్రు మీకు సహనం ఓపిక ఎక్కువ మీరు పదేళ్ళు అవకాశం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటే ఈరోజు రేపు ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం ఆపై సంవత్సరం అని ఎదురు చూశారు ఇక పదేళ్ళలో మీ సమస్యకు పరిష్కారం కాకపోతే ఈ సమస్యకు పరిష్కారం ఉన్నోళ్ళని దించడమే అని మీరు భావించు మీరు అవకాశం ఇస్తే మొదటి సంవత్సరంలోనే సుప్రీంకోర్టుల జడ్జిమెంట్ వచ్చిన సుప్రీంకోర్టులో కేసులు సంవత్సరాల కొద్ది వాయిదా పడుతుంటే నేను అయిన తర్వాత దామన్నని పిలిచిన మన ఎమ్మెల్యేలందరినీ పిలిచిన అక్కడ సుప్రీంకోర్టులో కేసు వాయిదాలు పడుకుంటూ పోతుంది ఇంకా దీన్ని వాయిదాలు వేయడానికి వీల్లేదు మనమే ప్రత్యేకంగా ప్రభుత్వం నుంచి ఉద్దండులైన న్యాయవాదుల నియమిద్దాం దామన్న నువ్వు ఢిల్లీకి వెళ్ళు ఎమ్మెల్యేలందరినీ తీసుకోనని చెప్పి వేములో వీరేశాని సమ్మధుల సామెల్ను గవ్వంపల్లి సత్యనారాయణ లక్ష్మణ్ని అందరినీ ఎమ్మెల్యేలందరినీ దామన్నకు తోడిచి ఒక కమిటీ లాగా ఢిల్లీకి పంపించి కప్పే మన సిద్ధార్థు లూత్రాను అభిషేక్ సింఘీని వీళ్ళందరినీ న్యాయవాదులని అందరినీ మన తరఫున సుప్రీంకోర్టులో బలంగా కేసును బెంచ్ మీదకి తీసుకొచ్చి బలంగా వాదనలు వినిపించినాం ఎందుకు వర్గీకరణ చేయాలని దాని మీద పంజాబ్ వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో ఉన్న కేసు చాలా ఇళ్ళ నుంచి పెండింగ్ ఉంది దీంట్లో మీరు అందరు పిల్లలు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఏళ్ళ కొద్ది వాయిదాలు వాడుతున్నదా దాన్ని ఏడు మంది న్యాయమూర్తులు ఒక దగ్గర కూర్చోవడం అనేది అంత అల్కగా పని కాదు ఒకరు కూసు కష్టం ఉంది ఇవ్వాలి రేపు ఏడు మంది ఒక్కసారి ఇట్లా లైన్గా కూర్చొని మీ వాదనలు వినాలంటే కంటిన్యూస్గా వాదనలు వినిపించి సుప్రీంకోర్టును మెప్పించి సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ తీసుకొచ్చి ఆ జడ్జిమెంట్ని ఏ రాష్ట్రం ఈ దేశంలో అమలు చేయలేదు ఏ రాష్ట్రం ఏ కేంద్ర ప్రభుత్వం ఇవాళ మా సోదరుడు ఎక్కడైతే మద్దతు బదు నాకు మంచి మిత్రుడు ఆయన నేనేం నాకేం విభేదాలు లేవు నేను మళ్ళీ మీరెవరని అనుకున్నారు కృష్ణ కృష్ణమాదిగతో నాకు పర్సనల్ రిలేషన్ చాలా గొప్పగా ఉంది చ ఆయనతో నాకు ఏం చిన్న ఏర్ల ఎంటర్కాంత్ కూడా మాకు భిన్నాభిప్రాయాలు కాకపోతే నాకంటే ఆయన కిషన్ అని మోడీని ఎక్కువ నమ్ముతుండ్రు కానీ వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న దగ్గర కూడా ఎక్కడ అమలు చేయలే ఎక్కడ కూడా ఏడా ఏ రాష్ట్రంలో అయినా వాళ్ళ ప్రభుత్వం ఉన్న కాదు ఇన్ని రాష్ట్రాలలో వాళ్ళ ప్రభుత్వం ఉంది నన్ను చేసిరా కానీ నేనేందంటే ఈ వర్గాలకు అన్యాయం జరిగింది ఇక నేను ఉన్నప్పుడు కూడా న్యాయం చేయకపోతే వీళ్ళకి ఎవ్వరు న్యాయం చేయరాని నేను బలంగా నమ్మినా అందుకే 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 ఇంకెవ్వరు ఏమన్నా అనుకోని ఎవరు ఏమన్నా అనుకొని ఎవరు ఏమన్నా తిట్టుకొని ఈ జాతికి న్యాయం చేయాలనుకున్న పట్టుదలతోని దాని పక్కడబందీగా అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చి నేను అసెంబ్లీలో బిల్లు చేసి అంతకంటే ముందు ప్రొఫెసర్ కాసిము వీళ్ళు వాళ్ళు వచ్చి నాతోని అడిగాను అంటే నేను చెప్పిన మీకు బిల్లు కావాలన్నా ఆడాబిడి కావాలన్నా అని మాకు బిల్లు కావాలి సార్ అన్న బిల్లు కావాలంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది పిలగాడు ఎంత తెలుగుకల్లో చదువు అయినవాడైనా వాడు సంవత్సరం చదివినాకనే పరీక్షలు పెడతాం కదా దీని కూడా ఈ ప్రాసెస్ కూడా ఒక పద్ధతి ఉంటుంది అసెంబ్లీ కానీ లేకపోతే క్యాబినెట్ కానీ కమిషన్ కానీ రిపోర్ట్ కానీ దాన్ని చట్టం రూపొందించాలి చట్టంలో లొసుగులు ఉండొద్దు మళ్ళా దాన్ని చట్టం చేసినాక మళ్ళీ దాన్ని ఎవరో ఒకరు దాంట్లో ఏదో ఒకటి ఎత్తికి కోడిగుడ్డు మీద ఈకలు వీకినట్టు ఏదైనా చేస్తే అది మళ్ళీ వస్తే ఇంక మళ్ళీ ఎప్పటికీ ఇది అపరిష్కృతమైన శాశ్వత సమస్యకు ఉంటుందని చెప్పి దాన్ని పక్కడ్బంద్ చేసి దాన్ని మొత్తం దామన్నను ముందలు పెట్టి వెనకంగా మేము అందరం ఉండి మిగతా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ నేను సభలో కూడా అందరినీ కూడగట్టి ఎవ్వరు కూడా దీన్ని వ్యతిరేకించే సాహసం చేయలేదు ఎవరిని కూడా వ్యతిరేకించనీయకుండా వ్యవహారం నడిపిన ఎందుకంటే దీన్ని అందరి ఆమోదంతో ముందుకు తీసుకెళ్తున్నాను ఒక అభిప్రాయం ఇవ్వడం ద్వారా మాదిగలు మాదిగ ఉపకులాలు ఎవరికి అన్యాయం చేస్తలేరు వీళ్ళు వాళ్ళ వాళ్ళ న్యాయమైన హక్కు కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తుండ్రు అనే ఒక విస్తృత అభిప్రాయాన్ని కల్పించడం కోసం ప్రభుత్వం పూర్తిగా ప్రయత్నం చేసింది ఇవాళ దాన్ని సాధించుకున్నాం నేను ఆ ఇలా అసెంబ్లీలో చెప్పినా దీన్ని కొలిక్కి తెచ్చే వరకు ఏ నోటిఫికేషన్ ఇయ్యనని ఆ యాల నుంచి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వాలి ఎందుకంటే నాకు కూడా దీన్ని ఏదో ఒకటి తేల్చాలి ఎన్నేళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఇది సిక్కుముడై జటిలం అయిపోయి ఇది ఓ సమస్యగా తయారవుతుంది దీనికి ఒక పరిష్కారం చూపిస్తే చరిత్రలు ఎప్పుడైనా చిన్న సాయం చేస్తేనే మీరు ఎక్కువ గుర్తు పెట్టుకుంటారు పూట ఇంకా అన్నం పెడితే కూడా పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఈ జాతి నమ్మకంగా వెంబడి నడుస్తుంది పూట భోజనం పెడితే కూడా నమ్మకంగా నడుస్తారు గ్రామాలలో మాకు తెలుసు ఎందుకంటే పొలం కాడ మీకు మాకే కాదు ఉన్నది సంబంధం బాయ్ బాయికాడ ఏదైనా ఉన్నది మీకు మాకే సంబంధం కాబట్టి మీ మీ గురించే నాకు నాకు పూర్తిగా అవగాహన ఇదే కాకుండా నేను అయిన తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఇస్మాయిల్ పుల్లయ్య గారి కూతురు రాణి కుమిదిని మాదిగాడ ఆడబిడ్డని నేను వేసిన వంద ఏళ్ళ ఇస్తే ఉన్న ఉస్మానియా యూనివర్సిటీకి వందేండ్లు వందేండ్ల నుంచి ఏ గాలే మొదటిసారి దళితుని అది మాదిగలకు సంబంధించిన కుమార్ని ఎలా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేసినాం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా ప్రొఫెసర్ కాసిమ్ని ఈరోజు మన ప్రభుత్వాన్ని నియమించింది అదేవిధంగా దామన్నా సరే సరే ఆయన డెప్్యూటీ సీఎంగా చేశారు ఇవన్నీ చేశారు లక్ష్మణ్ని విప్పు వేసినాం అదేవిధంగా మనము రాజీవ్ గాంధీ ట్రిపుల్ ఐటీ బాసరకు మనం మాదిగ వైస్ ఛాన్సలర్ని మనం నియమించుకున్నాం పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పాల్వాయి రజనీకుమార్ని ఈరోజు మెంబర్గా మాదిగా ఆడబిడ్డని ఈరోజు నేను విద్యా కమిషన్ వేస్తే చారగూడ వెంకటేష్ని ఇష్టం ప్రొఫెసర్ పురుషోత్తం గారిని రిటైర్ అవ్వంగానే ఇమ్మీడియట్గా హయ్యర్ ఎడ్యుకేషన్లో వైస్ చైర్మన్గా నియమించుకున్నాం అదే సరే సీఎం ఆఫీస్ సరే సరే టికెట్ల విషయంలో సరే సరే అంటే నేను ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నా అంటే గతంలో మీకు చిన్న అవకాశం రావడానికి చాలా కష్టం ఉండే ఇవాళ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ ఉస్మాన్ యూనివర్సిటీ రాజీవ్ గాంధీ ట్రిపులైటీ హయ్యర్ ఎడ్యుకేషన్ విద్యా కమిషన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎక్కడైనా నాకు ఏ అవకాశం వచ్చినా ఎవరు ఏమని అనుకోని వీళ్ళకి ఈసారి చేయాల్సిందే అని చెప్పి అవసరమైతే మా వాళ్ళని పక్కన పెట్టి కూడా మీ వాళ్ళకి చేసినాం ఎందుకంటే మీకు నష్టమైంది కాబట్టి వీళ్ళందరినీ నేలు చేయాలి మేలు చేస్తే ప్రయోజనం ఉంటుంది మీరు అందరూ బాగుపడాలని నా సూచన ఒక్కటే అవకాశం వచ్చినప్పుడు నిలబెట్టుకోండి దాన్ని పది మందికి సాయం చేయడానికి ఉపయోగించండి మన వాళ్ళకి ఏమవుతుందంటే మీకైనా మాకైనా రాగానే జర పురుసత్ అయిపోతాం మనం జర రిలాక్స్ అయిపోతాం జర దావతులకు యువతలకు ప్రాధాన్యత ఇస్తాం దాంతోనేమవుతుందంటే సూచన వీళ్ళకి అవకాశం ఇస్తే నిలబెట్టుకోలేదు వీళ్ళకి అవకాశం ఇస్తే గిట్ల చేసిరు వీళ్ళకి అవకాశం ఇస్తే గట్ల చేసిరని ఎదురుగొని వాళ్ళు మన వెనకంగా మాట్లాడుకుంటారు అందుకోసం నేనేమంటున్నా ఈ అవకాశం వచ్చిన వాళ్ళు కానీ రేపు భవిష్యత్తులో ఈ ఉద్యోగాలల్లో డాక్టర్లుగా లాయర్లుగా ఇంజనీర్లుగా ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా మన పిల్లలు ఎవరైనా చివరికి హోంగార్డ్ కానీ కానిస్టేబుల్ కానీ పది మందికి సాయం చేసేటట్టు మనం దీన్ని నిలబెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకో పది అవకాశాలు వస్తాయి మనం అవకాశం ఇచ్చినప్పుడు దీన్ని సరిగ్గా మనము ప్రజల ముందర కొంచెం మన గౌరవం పెరిగేటట్టు మనం వివరించకపోతే ఏగ వీళ్ళకిస్తే గింతేనా వీళ్ళు మారరు వీళ్ళు గిట్లనే ఉంటారు అంటే నేను జర ఓపెన్ అయి చెప్తున్నా మీతో ఎందుకు చెప్తున్నానో దీన్ని అర్థం చేసుకోరి బా అంతా బాగుందని చెప్పి మీకు చేతులు కలిపి ఫోటో దిగి పంపొచ్చు కానీ దానివల్ల పూర్తి స్థాయి ప్రయోజనం లేదు మనకి ఏ అవకాశం వచ్చినా దాన్ని నిలబెట్టుకున్నారే వీళ్ళకి ఇస్తే సమర్థుల బాగా చేస్తారు పది మందికి ఉపయోగపడతారు జన పద్ధతి మీద ఉంటారని మనం నిరూపించుకుంటే అంటే ఇంకో పది అవకాశాలు కొత్త వాళ్ళకి వస్తాయి మనం దాన్ని ఆ అవకాశాన్ని మనం సరిగ్గా ఒడిసి పట్టుకోకపోతే ఏమవుతుందంటే ఎక్కడో ఒక దగ్గర ఏ ఇళ్ళకి ఇస్తే గిట్టనే చేస్తారా అని మీకు మాకు ఆ సిడ్డ పేరు రావద్దు అందుకోసమని ఇచ్చిన అవకాశాలు వీళ్ళు ఇచ్చిన వాళ్ళకే కాదు రేపు వచ్చే అవకాశాల ఏ ఉద్యోగం వచ్చినా ఎవరన్నా మన వాళ్ళు వస్తే కూసపెట్టరు కూర్చబెట్టి మర్యాద ఇచ్చేవాళ్ళు పని ఉంటే చేసి పెట్టరు లేకపోతే వాళ్ళకు సలహా ఇయ్యారు ఒకసారి వాళ్ళకి తెలియదు పాపం ఎక్కడి నుంచో కింద నుంచో కష్టపడి వస్తాడు వాళ్ళకి తెలియక ఏదైనా అట్లా ఇట్లా కొంచెం మాట్లాడతారు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడేది నేర్పాలి పని ఎట్లా చేసుకోవాలో నేర్పాలి ఈ పని ద్వారా పది మందికి ఎట్లా మనము సాయం చేయాలో కూడా వాళ్ళకు కొంచెం ఓపిక తెచ్చుకొని నేర్పాలి మేము అయిపోయినాం కాబట్టి మేము ఇంకా మిగతా వాళ్ళకి మేము పెద్దగా చెప్పము అనే విధానం మనకు ఉండొద్దు ఎందుకంటే ఒక గొప్ప అవకాశం ఈ గొప్ప అవకాశాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా చేయను ఏదన్నా నేను ఉన్నంత వరకు మీ ఓడే ఉన్నాడు అనుకోండి కుర్చీలు కుర్షీలు చెప్తున్నా అంటే నాకు ఏ ఇంటికి తీసుకుపోయేది ఏంది లేదు నేను ఏది నా ఇంటికి తీసుకుపోను పది మంది ఇబ్బందులు ఉన్నోళ్ళకి సాయం చేయడానికి నేను నాకు పేరు తప్ప ఇంకేంది లేదు అరే నన్ను కనిపిస్తే నేను నమస్కారం పెడితే నాకు సంతోషం అవుతాయి అంతే అరే మాకు అన్న చేసాడు నమస్తే అన్న నన్ను గుర్తుపట్టినా గుర్తుపడకపోయినా నేను మిమ్మల్ని గుర్తుపట్టినా గుర్తుపడకపోయినా నమస్తే పెడితే నేను చేసిన పనికి నాకు సంతోషం కలుగుతుంది నేను అంతమించి మీ నుంచి ఏం ఆశిస్తలేదు ఆయన సతీష్ మాదిగానే అన్న పొటేలు కోసి దావతీయమని కూడా నేను ఏమి అడుగుతాను ఆయన కూడా అప్పుడప్పుడు చెప్తుంట కానీ వినడు అప్పుడు అట్లైతే చేస్తుంటాడు ఆయన దృష్టిలో పెట్టుకొని ఇప్పటి దగ్గరే చెప్పిన సిలక్ చెప్పినాడు చెప్తాను చెప్తిన్రా ఆయన నీకు ఎందుకు నేను ఉన్న కదా అని అంటే ఉన్నట్టు ఉంటాడు అప్పుడే అట్లా పోయేస్తాడు చింతస్వామి సరే చింతస్వామి నాకు చదువుకునేటప్పటి నుంచి కూడా తెలుసు ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ నుంచి కూడా తెలుసు మన వాళ్ళకి ఏంటంటే ఆవేశం ఎక్కువ కొంచెం ఆలోచన తక్కువ చేస్తారు ఆవేశంలో ఆలోచన రాదు ఎవరికైనా మీ ఎవరికైనా నాకైనా మీకైనా ఎవరికైనా ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అక్కడికి రాదు ఆవేశాన్ని తగ్గించండి ఆలోచన వెంచురీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది మీ మంచి కోసం పనిచేస్తే మీ వెల్ఫేర్ కావచ్చు మీ డెవలప్మెంట్ కావచ్చు పిల్లలకు చచ్చిపోయిన వాళ్ళు లేకపోతే బాధితుల కుటుంబాలకు ఇంతకుముందే ఇచ్చిండ్రు పుడక సంఘాల నుంచి వీళ్ళందరికీ ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అందరికీ సారి ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అందరినీ మీ అందరినీ మీ వెల్ఫేర్ కోసం మీ డెవలప్మెంట్ కోసం మీ ఎడ్యుకేషన్ కోసం పర్ఫెక్ట్గా గవర్నమెంట్ చేస్తుంది ఓ రోజు ఓ ఆలస్యం కావచ్చు నాకు నూటికి నూరు శాతం ఇవ్వాలని ప్రేమ ఉన్న ఒకసారి అవకాశం రాదు దాని అర్థం మీకు ఇవ్వద్దాని కాదు దానికి కొంచెం ఓపిక కొంచెం వ్యవహారం కొంచెం పద్ధతి మీద మనం చేసుకుందాం మీరందరూ ఎవ్వరితో కొట్లాడకర మీరు ఎవ్వరితో వాదించాల్సిన పర్లేదు ఎవరితో కొట్లాడాల్సిన పర్లేదు మీ పని మీకు జరుగుతుంది జరగడానికి ఇంతమంది ఉన్నాం మేము ఈడ మీకు ఏం కావాలో చేసి పెట్టడానికి మేము ఉన్నాం చేసి పెడతాం మంచిగా చేసుకొని నిలబెట్టుకోండి పిల్లల్ని మంచిగా కోచింగ్ సెంటర్లకు పంపించుర్రీ ప్రిపేర్ చేయిన్రీ పాస్ చేయించుండ్రి వాళ్ళకి ఎడ్యుకేషన్కి ఏం కావాలో వాళ్ళ కోచింగ్లకు ఏం కావాలనో కూడా ఫర్దర్గా చేద్దాం ఎందుకంటే ఇప్పుడు వరుసగా నోటిఫికేషన్లు వస్తాయి ఈ నోటిఫికేషన్ల పిల్లలు సెలెక్ట్ కాకపోతే మనం ఇచ్చిన ప్రయత్నం అంత ఏంటి బ్యాక్లాగ్ పోస్టులు ఎందుకు ఉండాలి పిల్లల్ని చదివించు వాళ్ళ చదువులకు కావాల్సిన వాళ్ళ కోచింగ్లకు కావాల్సినవి ఏమున్నాయి ఫారెన్ పంపించడానికి స్కాలర్షిప్లు ఉన్నాయి అన్ని ఇస్తా పిల్లల్ని పంపించురు బయటకు పంపించరు ఎంతసేపు మన ఊర్లోనే మనం ఉండి మన ఇళ్ళలోనే మనం ఉండి మన దగ్గరనే ఉండి ఇక్కడనే మనం ఇందులోనే ఇది కంటే కొంతమంది చిన్న బయటకు పోతుంటే వాడు పెద్దోడైతాడు ఎదుగుతాడు సమాజానికి ఉపయోగపడతాడు వాని చూసి ఇంకో నలుగురు తయారవుతారు అరే మావాడు అమెరికాకు పోయి మేము కూడా పోతేంటాం వాడు పోయినోడు నలుగురిని తీసుకుపోతాడు ఒకరు పోయినరా అనుకో నలుగురు తనకి వాళ్ళే తీసుకుపోతాడు కదా అట్లనే మన దాంట్లో కూడా ఎవరైనా పోయేది ఉంటే కొంచెం భుజం దట్టురి చేరి ఏ పనున్నా వచ్చి చేయించుకొని పోండి మీ అందరిని చూసి నాకు మంచి సంతోషమైంది మీరందరు మీరందరూ అండగా నిలబడి ఉంది ఒక సభ నేను మిమ్మల్ని అందరిని అడిగేది ఒక్కటే నా కోసం కాదు రాహుల్ గాంధీ గారు దీంట్లో పెద్ద ఎత్తున చేసిండు మీ సత్త ఆనాడు ధర్మయుద్ధం పరేడ్ గ్రౌండ్లో చేసినప్పుడు నేను మీకు అండగా నిలబడు మీకు గుర్తుండో లేదు మరి వచ్చిన వాళ్ళు లేదు సరే ఆ రోజు నేను వచ్చిన అట్లాంటిది ఈరోజు విజయోత్సవ సభ పెట్టు రాహుల్ గాంధీని దామన్న తీసుకొస్తాడు ఎందుకంటే మనము కృతజ్ఞత చూపిస్తే ఆయన కూడా ఉత్సాహం వస్తే ఇంకో నాలుగు రాష్ట్రాలలో చేపిస్తాడు ఎందుకంటే ఇప్పుడు కర్ణాటకలో మిగతా రాష్ట్రాలలో కూడా ఇది కొంచెం వాయిదా పడతా వస్తుంది మీరు మీరు అండగా నిలబడ్డట్టు పది లక్షల మంది జమై ఆయన నిజేసి దామన్న మనోహ్లాంధర్ నేతృత్వాలు మహేష్ గౌడ్ గారి నేతృత్వంలో ఒక అభినందన సభ పెట్టి రాహుల్ గాంధీ గారి నిజేసిర ఏ మనిషి అయినా అభినందన కంటే ఏముంటుంది గాంధీ కుటుంబానికి ఏంది దేశం కోసం సర్వం ఇచ్చిన వాళ్ళు దేశం కోసం సర్వం ఇచ్చారు ప్రాణాలు ఇచ్చారు అన్ని ఇచ్చిన వాళ్ళు ఏముంటుంది మీరు మాకు సాయం చేసి మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నామని మీరు అందరు గట్టిగా చప్పటి కొడితే ఆయన ఉత్సాహంతో ఆయన ఉత్సాహంతో ఇంకా నాలుగు రాష్ట్రాల్లో అలా ఏపిస్తాడు మన ప్రభుత్వం ఉన్న ప్రతి రాష్ట్రంలో అమలు జరిగితే ఆటోమేటిక్గా మిగతాలో కాక సెగ తగులుతూనే ఉంటుంది తప్పు సప్పుడు ఏస్తూనే ఉంటుంది కదా వాళ్ళ సేవలకు అందుకోసమని ఈడ ఈడ గదు ఈడ కదలంగానే అవతల పక్కలా కొంచెం కదులుతూనే ఉంది కదా ఆ పక్కన ఈ పక్కన ఆటోమేటిక్ అట్లా కదులుతుంది అరే వీళ్ళంతా రాహుల్ గాంధీ అమ్మడు వైట్ ఉన్నారంటే భయానికైనా చేస్తారు అప్పుడప్పుడు జర తెలుగుగా భయపెట్టి కూడా చేసేది నేర్చుకోండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను